మహబూబాద్ జిల్లా ఆర్యవైశ్య సంఘ, మండల ఆర్యవైశ్య సంఘం, మహిళా సంఘం, యువజన సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఎమ్మెల్యే రామచంద్రు నాయక్ ముఖ్యాతిథిగా పాల్గొన్నారు. మరిపెడ మున్సిపల్ కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ప్రమాణ స్వీకార కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. నూతనంగా ఎన్నుకోబడిన కార్యవర్గానికి వారు అభినందనలు తెలిపారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆర్యవైశ్యులు సామాజిక సేవలో ఎల్లప్పుడూ ముందుంటారని కొనియాడారు. అనంతరం డోర్నకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే రామచంద్రు నాయక్ను ఆర్యవైశ్యులు శాలువాతో కప్పి సన్మానించారు. గౌరీ శంకర్ ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథి రాష్ట్ర అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ, వంగిటి అశోక్ కుమార్, మాజీ హాకా చైర్మన్ మచ్చ శ్రీనివాసరావు, పొద్దుటూరి గౌరీ శంకర్, జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తల్లాడ వెంకట రామారావు, మచ్చ వెంకట నరసయ్య, వెంకన్న, శ్రీనన్న, గోవర్ధన్, ఉప్పల వెంకటేశ్వర్లు, కందిబండ ప్రసాద్, కటకం జానకి శేఖర్, కాంతారావు, పురుషోత్తం, శ్రీనివాస్, మండల ఆర్యవైశ్య సంఘం మహిళలు అపర్ణ, ఉమా, మచ్చ ఉమా, సోమా మమత పాల్గొని జిల్లా స్థాయి నుండి మండల స్థాయి దాకా ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు.
ఉండేది. కానీ మరి ఈరోజు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి. మరి మాకు పెళ్ళిలో ఉండి కూడా రాలేదని చెప్పి వారు నిందించే పరిస్థితి ఉంటుంది కాబట్టి మరి సోదరులు అన్యథా భావించవద్దు. మరి జిల్లా మహాసభను మా మరిపెడకు తీసుకొచ్చినందుకు రాష్ట్ర కార్యవర్గానికి, అదేవిధంగా జిల్లా కార్యవర్గానికి మరి ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ ఒక్క పక్కన వాడికి ఇబ్బంది పెట్టకుండా మరి ఒక సున్నితమైన రీతిలో సున్నితంగా ఏదైనా ఇష్యూస్ ఉంటే పరిష్కరించుకొని మన సంఘంలో ఎవరు బాగుపడ్డా, ఎవరు అభివృద్ధి పదంలో నడిచినా సంతోషపడే ఏకైక కమ్యూనిటీ ఆర్యవైశ్య కమ్యూనిటీ. మిగతా కులాల్లో కానీ మిగతా వర్గాల్లో కానీ సామాజిక వర్గాలు చూస్తే ఒకరు పైకి ఎదుగుతూ ఉంటే వారిని ఎట్లా కిందికి లాగేద్దామనే ఆలోచన ధోరణి ఎక్కువ ఉంటుంది. కానీ కేవలం ఆర్యవైశ్య, నేను చూసింది ఆర్యవైశ్య దాంట్లో నెక్స్ట్ గుజరాతీ మార్వాడీస్ అసోసియేషన్లో చూసిన యూనిటీ. మరి నలుమూలల నుంచి ఎక్కడ ఏ వ్యక్తి రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ మరి పైకి ఎదుగుతున్నాడంటే మావాడు, ఆ వ్యక్తి మావాడు అని చెప్పేసి మనస్ఫూర్తిగా స్వాగతించి, అభినందించి ఆనందపడే జాతి మరి ఆర్యవైశ్య జాతి.